వాళ్ళు నీకు జన్మనిచ్చి ఏదో కాస్త పెంచారని అంత ప్రేమ నీకు ఒక సంగతి తెలుసా నీకేమో వాళ్ళు జన్మనిచ్చిన వాళ్ళు నీకు తల్లిదండ్రులు కానీ వాళ్ళు దేవునికి ఏమవుతారో తెలుసా కన్న బిడ్డలు తల్లిదండ్రుల మీద బిడ్డ తీపి గొప్పదా బిడ్డల మీద తల్లిదండ్రి తీపి గొప్పదా మీరు చెప్పండి అబద్ధాలు ఆడకుండా తెలివిగా నాకు ఆన్సర్ చేయండి బిడ్డల మీద తల్లిదండ్రుల తీపి గొప్పదా తల్లిదండ్రుల మీద బిడ్డల తీపి గొప్పదా నంబర్ వన్లో ఎవరు వస్తారు అమ్మ నానే వస్తారు ఎందుకో చెప్తా పురిటికందుగా నువ్వు పుట్టిన దగ్గర నుంచి నిన్ను నువ్వు మళ్ళా శుభ్రం చేసుకునే తెలివి నీకు దాకా ఏ టు జెడ్ మొత్తం అమ్మే చేసుద్ది అమ్మే చేస్తుద్ది ఆ చేసే దినములలో ఒక్క దినములో ఒక్కసారి కూడా నిన్ను అసహించుకోదు చీదరిద్రుడు అనదు చీ చండాదురాలు అనదు నువ్వు ఎన్నిసార్లు ఒకటి చేసినా ఎన్నిసార్లు రెండు చేసినా ఎన్నిసార్లు నోటి వెంట ముక్కుల వెంట సాగర్లు విడుదల చేసిన తన పవిట చెంగుతో ప్రేమగా శుభ్రపరచుకుంటుంది అమ్మ మళ్ళీ కొంచెం సేఫ్ అయ్యాక ఆమెకి చెమట పోస్తే అదే పవిడి చెంగు తీసుకొని తుడుచుకుంటుంది ఎంత ఫీలింగ్ ఉండదు అమ్మకి అది అమ్మంటే అమ్మ అంటే అది కనీసం నిన్ను నువ్వు శుభ్రం చేసుకునే జ్ఞానం నీకు వచ్చిందాక నిన్ను నువ్వు శుద్ధి చేసుకునే జ్ఞానం నీకు వచ్చిందాక అమ్మ నిన్ను గుండెల మీద మోసిద్ది నీకు మొత్తం శుభ్రం చేసి అదే అమ్మ పడితే అదే అమ్మ నడవలేని స్థితికి వస్తే నాలుగు రోజులు అమ్మకు చేయాలంటే నీ బతుకు బయటపడిద్ది నీ బతుకు నీ బతుకు బయటపడి తబెట్టుకొని తిరుగుతూ ఉంటావు తబెట్టుకొని తిరుగుతూ ఉంటావు నీ బతుకు ఇరవై నాలుగు సడుగుతావు ఏమ్మా కాళ్ళు పనిచేయాల సచ్చిందానికి కాదు బతికిందని నా కర్మకు దాపురించావు పెద్ద గుంపున అన్నావుగా ఆస్తులు పంచిచ్చావుగా నా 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 మీద పడి చచ్చావు ఆ రెండో దాని దగ్గర చవచ్చుగా మూడో దాని దగ్గర చావచ్చుగా నీ కొడుకు ఉన్నారుగా వాళ్ళ దగ్గర చావచ్చుగా నా కర్మ కొద్దీ దరిద్రపుదాన దరిద్రపదాన అన్న కూతుళ్ళు కొడుకులు ఇంతమంది అబద్ధాలు ఆడుకొని చెప్పండి ఎంతమంది ఒప్పుకుంటారు ఒప్పుకోండి మర్యాదకు చేతులు ఎత్తి షోజేవాకండి దేవునికి స్తోత్రం గాక కానీ నిన్ను నువ్వు శుద్ధి చేసుకునే తెలివి నీకు వచ్చిందాక సంవత్సరాలు చేసిందే అమ్మ ఏనాడన్నా నిన్న సహించుకుందా ఒక్కసారన్నా సహించుకుందా ఇంకా చెప్పాలంటే నీకు మోషన్ కాకపోతే బాధపడింది నా బిడ్డకి ఏందో మోషన్ కావట్లేదు కడుపులో ఏదో తేడా వచ్చింది వాడి ప్రాణానికి ఏమన్నా ప్రమాదమే ఆమె ప్రాణానికి ఏమన్నా ప్రమాదం అమ్మ మోషన్కి వెళ్తే తిడతావు దరిద్రపుదాన నువ్వు అమ్మ మోషన్కి వెళ్తే తిడతావు దరిద్రపోడా నువ్వు మిమ్మల్ని కాదులే తిట్టే దరిద్రులు అంటున్నాను నేను దేవునికి స్తోత్రం కానీ నువ్వు మోషణకి వెళ్ళకపోతే అమ్మ ఏడ్చింది వైద్యుడి దగ్గరికి పరిగెత్తింది ఎంత తేడా ఉంది అమ్మ ప్రేమకి బిడ్డ ప్రేమకి వాస్తవం కాదు ఎవరికి తీపి ఎక్కువ ఏ ప్రేమ ఎక్కువ పుట్టిన ప్రేమ ఎక్కువ కన్న ప్రేమ ఎక్కువ ఆ కన్న ప్రేమ ఆ కడుపు తీపి ఎంత భయంకరమైందంటే ఆ కడుపు తీపి కోసం మహిమను కూడా వదిలిపెట్టి దిగి వచ్చాడు భూమి మీదకి అన్ని కోతల కంటే కడుపు కోత బాధాకరం వీర జవాన్ కన్ను మూశాడు మురళి నాయక్ అనే బిడ్డ కన్ను మూశాడు ఇరవై ఐదేళ్ల బిడ్డ యుద్ధానికి వెళ్ళాడు యుద్ధంలో చంపటం చావటం సహజం ఆ చిన్నోడు కన్ను మూశాడు తను కోరాడట నేను చనిపోయినప్పుడు నా మీద ఇండియా జెండా కప్పాలి నా మీద ఇండియా జెండా కప్పాలి నా మీద నా దేశాన్ని ప్రేమిస్తున్నాను నా దేశం కోసం చచ్చిపోతాను నేను ప్రజ ప్రపంచమంతా మెచ్చుకుంటుంది కానీ అమ్మ మాత్రం గుండెలు బాదుకొని ఎగిరిపడి ఏడుస్తుంది అమ్మో నా కొడుకు నా బిడ్డ నా బిడ్డ కడుపు తీపి కడుపు కోత అది చూసి నేను కూడా ఏడ్చా ఎందుకంటే కడుపు తీపి ఇక దానికి ఎన్ని చెప్పినా ఆ కడుపు తీపికి మనం ఆన్సర్ చేయలేము ఓదార్చలేము అదే భయంకరమైన భేదం అది కడుపు కోత కడుపు తీపి ఆ కడుపు తీపిని బట్టి ఆ మాతృ బట్టి ఆ తల్లి మమతను బట్టి మహిమను వదిలిపెట్టి ఆ కిరుబులు శరాపులు దూతల దూతల చేత స్థుతి స్వీకరించేటువంటి ఆ మధురమైన అనుభవాలన్నీ విసర్జించి అమ్మో నా పిల్లలని పరిగెత్తుకొచ్చాడు భూమి మీదకి మా నాయన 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 నాయన